ఆ మేలు గురించి తెలియజేయడానికి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రభుత్వం భాగంగా ఏదో కమలాపన జరిగింది ప్రతి నిత్యావసరాల మీద ఏ మేలు పద్దెనిమిది పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ ఉన్నవి అన్నీ కూడా ఐదు పర్సెంట్ ఉన్నవి వీళ్ళు చేశారు మిగతావన్నీ కూడా ఐదు పర్సెంట్కి తీసుకొచ్చారు ప్రతిరోజు సామాన్యుడికి ఉపయోగపడే ప్రతి ఒక్కటి ఇంట్లో తినే సరుకుల దగ్గర నుంచి పేస్టు బ్రష్ పెన్సిల్లు పెన్లు పిల్లలకు దాని గురించి అన్నిటి మీద జిఎస్టీ తగ్గించినా లేకుంటే పూర్తిగా తీసేయడం జరిగింది ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆర్థిక బరువు పడుతున్నా కూడా కూడా దీన్ని మనం ఖచ్చితంగా పేదవానికి మేలు జరగాలి ఎనిమిది వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు మనం ఆదా చేస్తామన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతూ ఉంది చాలామంది ప్రజలు ట్యాక్సులు తగ్గినాయంటే ఇన్కమ్ ట్యాక్స్ ఏదో తగ్గింది మాకేం లేదు కదా అని అనుకుంటా ఉన్నారు ప్రతిరోజు వాళ్ళ మీద పడే బరువు ఇది తగ్గిస్తుందని చెప్పేసి వాళ్ళందరికీ తెలియజెప్పడం కోసం ఎలా ఉంది అని కనుక్కోవడం కోసం కూడా జరుగుతూ ఉంది మా మెడికల్ షాప్లో ఇక్కడ దాదాపు మెడికల్ షాప్లో కూడా చూసాం కొత్త జీఎస్టీల ప్రకారమే పాత సరుకులు కూడా అమ్ముతామని చెప్పి బోర్డు పెట్టి మనం అమ్ముతున్నారు చాలా అభినందనీయమది చాలామంది కూడా పాత సాకు ఇది పాత రేట్లు అంటా ఉన్నారు అట్లా కాకుండా కూడా కొత్త జీఎస్టీ ప్రకారమే అమ్ముతామని చెప్పి పెట్టి ఉన్నారు వ్యాపారస్తులందరూ కూడా అవగాహన అందరికీ చెప్తా ఉన్నారు దానికి సహకరిస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా మేలు చేయాలనుకుంటున్నారు గౌరవ ముఖ్యమంత్రి వారు మేము కూడా దాంట్లో పాల్గొంటామని చెప్పేసి అందరు కూడా వ్యాపారస్తులు కూడా ముందుకు వస్తూ ఉన్నారు కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి కమలా వినియోగ ప్రజల తరఫున ఈ బరువు తగ్గించినందుకు సామాన్యుని మీద గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం एक्टर